ఆంధ్రప్రదేశ్లో వైసీపీ పార్టీకి సంబంధించి అధికారం కోల్పోయిన తర్వాత నేతల వలసల నేపథ్యంలో అధినేత జగన్మోహన్ రెడ్డి కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా వైసీపీ పార్టీని క్షేత్రస్థాయి నుంచి ప్రక్షాళన చేసుకుంటూ వస్తున్న వైఎస్ జగన్ ఈరోజు మరిన్ని నిర్ణయాలు ప్రకటించారు. ఇందులో జిల్లాల అధ్యక్షుల మార్పులు సహా పలు నియామకాలు ఉన్నాయి. అలాగే మాజీ అదనపు అడ్వకేట్ జనరల్ ponnavolu sudhakar reddyకి ప్రమోషన్ కూడా లభించింది. వైసీపీ అధినేత జగన్కి సలహాదారుగా ఆళ్ల మోహన్ సాయిదత్త నియమించారు. అలాగే పెనమలూరుకు చెందినటువంటి వేణుగోపాల కృష్ణమూర్తిని రాష్ట్ర కార్యదర్శిగా నియమించారు. అటు వైసీపీ హయాంలో అదనపు అడ్వకేట్ జనరల్గా పనిచేసిన ponnavolu sudhakar reddyని రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నియమించారు. అలాగే వైసీపీలో నలభై ఒక్క అనుబంధ విభాగాలకు అధ్యక్షులుగా కూడా నియమిస్తూ జగన్ ఒక ప్రకటన విడుదల చేశారు. మరోవైపు కర్నూలు జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా ఎస్వి మోహన్ రెడ్డి నియమించారు. అలాగే నంద్యాల జిల్లా పార్టీ అధ్యక్షుడిగా మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి నియమిస్తూ జగన్ మరో ప్రకటన కూడా విడుదల చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ ఓటమి పాలయ్యాక జరుగుతున్న ఈ నియామకాలతో పార్టీలో జవసత్వాలు నింపేందుకు జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా వచ్చే ఐదేళ్ల పాటు పార్టీని నిలబెడతారని భావిస్తున్న ఆర్థికంగా బలవంతులైన వారిని ఎంపిక చేస్తున్నట్టు తెలుస్తుంది. అలాగే కూటమి ప్రభుత్వంతో సై అంటే సై అనేటువంటి నేతల్ని జగన్ చాలా జాగ్రత్తగా ఎంపిక చేసుకుంటున్నారని, తద్వారా రానున్న ఐదేళ్ల పాటు కేడర్లో ఒక స్ట్రాంగ్ బూస్ట్ నింపడం కోసం జగన్మోహన్ రెడ్డి సిద్ధమవుతున్నారనేది కనిపిస్తోంది. ఏపీలో అధికారం కోల్పోయిన తర్వాత ఇబ్బందులు ఎదుర్కొన్న వైసీపీకి విపక్ష నేత మళ్లీ షాకులు తగులుతూనే ఉన్నాయి. టీడీపీ కేంద్ర కార్యాలయం మీద గతంలో జరిగిన కా దాడి కేసులో రీసెంట్గా మాజీ ఎంపీ నందిగం సురేష్ను పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. ఆయన కోర్టులో హాజరుపరచగా రిమాండ్ విధించారు. ఇదే సమయంలో వైసీపీ ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి కూడా ఇదే కేసులో అరెస్ట్ అయ్యారు. గత వైసీపీ ప్రభుత్వంలో మంగళగిరిలో టీడీపీ కేంద్ర కార్యాలయం మీద జరిగినటువంటి దాడిలో ఈరోజు వైసీపీ ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ క్రమంలో ముందస్తు బెయిల్ కోరుతూ లేళ్ల అప్పిరెడ్డి, నందిగం సురేష్తో పాటు పలువురు వైసీపీ నేతలు దాఖలు చేసుకున్న పిటిషన్ల మీద హైకోర్టు తోసిపుచ్చిన నేపథ్యంలో వీరిని అరెస్ట్ చేసేందుకు పన్నెండు ప్రత్యేక టీంలు ఏర్పాటయ్యాయి. దీంతో వీరంతా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. వీరిలో నందిగం సురేష్ను రాత్రి హైదరాబాద్లో అరెస్ట్ చేసి తీసుకొచ్చి ఈరోజు మంగళగిరి కోర్టులో హాజరుపరచగా రెండు వారాలు రిమాండ్ విధించారు. దీంతో ఆయన్ని గుంటూరు జైలుకి తరలిస్తున్నట్టుగా తెలుస్తోంది.